హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. రేపు శని జయంతి, అలాగే అమావాస్య అండి. ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే ఇంట్లో దరిద్రం అంతా పోతుంది, నరదృష్టి ముఖ్యంగా పోతుందండి. అది చాలా చిన్న పరిహారమేనండి. మన ఇంట్లో ఉండే వస్తువులతో మనం చేసుకోవచ్చు ఈ పరిహారం. ముందుగా 2 మట్టి ప్రమిదలు తీసుకొని అందులో కల్లుప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మంచి నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమ అద్దుకొని ఆ ప్రమిద పైన, అంటే ప్రమిదలో ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు పైన ఇవి పెట్టుకోవాలి. నిమ్మ చెక్కలు అటువైపు ఇటువైపు పెట్టి చక్కగా మనము ఈవినింగ్ చేసుకోవాలి. ఇది ప్రదోష కాలంలో చేసుకోవాలి. ముగ్గు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చక్కగా మనము ఇంటి మొత్తం సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో పీడలు ఏవైనా ఉన్నా, దుష్టశక్తులు ఏమున్నా పారిపోతాయండి. ఈ అమావాస్యకి ఈ చిన్న పరిహారం చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు చిన్నపిల్లలు ఉంటే దిష్టి కూడా తీసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.